పెద్దపల్లి జిల్లా ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా సామూహిక Satyanarayana Swamy వ్రతాలు నిర్వహించారు. 116 మంది పుణ్య దంపతులచే సామూహిక Satyanarayana Swamy వ్రతాలు నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమం అశేష భక్తజనం మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించారు. పూజా వేడుకల్లో ఆలయ కార్యనిర్వాహక అధికారి సదయ్య, చైర్మన్ చీకట్ల ముండయ్య దంపతులు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు.
సత్యనారాయణం దేవం వాంఛితార్థ ఫలప్రదం వందే శ్రీభూ సమాయుక్తం శ్రితాభీష్ట ఫలప్రదం. జై శ్రీమన్నారాయణ. శ్రీ సత్యనారాయణ భగవాన్కి జై. అందరికీ సకల శుభాలు జరగాలి, అందరూ బాగుండాలి అనేటువంటి ఉద్దేశం చేత ఈ కార్తీక మాసంలో అది శివకేశవ క్షేత్రంలో అద్భుతంగా శ్రీ Satyanarayana Swamy వ్రతాలు ఆచరించడము చాలా చాలా ఆనందించదగినటువంటి ఒక విషయము. మామూలుగా వారి ఈవో గారి సంకల్పమా లేకుంటే ధర్మకర్తల మండలి సంకల్పమా తెలియదు, కానీ మొత్తం వైభవంగా అతి వైభవంగా జరిపించినటువంటి వీళ్ళందరూ కూడా ధన్యులనే మేము ప్రత్యేకంగా అనుకుంటున్నాము. అందరికీ కూడా సకల శుభాలు జరగాలి. మేము వచ్చి మా గ్రామ ప్రజలందరినీ కూడా చూస్తే మాకు కూడా చాలా చాలా ఆనందం వేసింది. అందరికీ కూడా సమస్త సన్మంగళాలు కలగాలని అందరినీ ప్రార్థన చేస్తూ, అందరికీ ఆశీర్వచనం చేస్తూ, అందరి తరఫున భగవంతుడి కూడా ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ. శుభమస్తు. సత్యనారాయణం దేవం వాంఛితార్థ ఫలప్రదం వందే శ్రీభూ సమాయుక్తం శ్రితాభీష్ట ఫలప్రదం. జై శ్రీమన్నారాయణ.
పెద్దపల్లి జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం నందు ఈ సంవత్సరం మొట్టమొదటిసారిగా సామూహిక సత్యనారాయణ వ్రతాలు నిర్వహించడం జరిగింది.
శుభమైన చాలా సంతోషం. ఎట్లున్నాయన ఆరోగ్యం కూడా బాగున్నారా? మిమ్మల్ని పిలిస్తే మా పెద్దోళ్ళని చూసినట్టు అందుకనే వస్తా ఓదెలకు.
ఇట్టి కార్యక్రమం నందు అనుకున్న దానికన్నా ఎక్కువ సంఖ్యలో భక్తులు పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. వచ్చిన భక్తులకి పూజ వస్తువులతో పాటుగా ప్రసాదం మరియు అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటిసారిగా నిర్వహించిన ఇట్టి కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేయగలిగాము.